స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర పేరుతోటి ప్రతి నెల మూడవ శనివారము ఈ స్వచ్ఛ దివస్ను అన్ని గ్రామ పంచాయతీలలో నిర్వహించాలని గౌరవ ముఖ్యమంత్రి గారు అలాగే ఉప ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు వింజమూరు గ్రామ పంచాయతీ పరిధిలో ఈ స్వచ్ఛ దివస్ ప్రజా అవగాహన కార్యక్రమాన్ని మనం ఈరోజు నిర్వహించుకుంటున్నాము. రాష్ట్ర ప్రభుత్వము పారిశుద్ధ్యానికి ఎక్కువ ప్రాధాన్యతనిస్తూ ప్రతి నెల మూడవ శనివారం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని నిర్ణయించడం జరిగింది. ముఖ్యంగా మొదటిది ఘన వ్యర్థాలు, రెండవది ద్రవ వ్యర్థాల నిర్వహణను అన్ని గ్రామ పంచాయతీల్లో సక్రమంగా చేపట్టాలి. పారిశుద్ధ్యమే నిజమైనటువంటి ప్రగతి అనేటటువంటి లక్ష్యంతో మనకు రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. ప్రతి ఇంటి నుంచి, ప్రతి షాపు నుండి, అలాగే ప్రతి ఇన్స్టిట్యూషన్ నుండి తడి చెత్తను, పొడి చెత్తను వేరుగా నేరుగా వాళ్ళ ఇళ్ల వద్దనే సేకరించి దానిని సక్రమంగా గ్రామ పంచాయతీలో నిర్వహించేలాగా, అలాగే ప్రతి ఇంటి నుంచి వచ్చేటటువంటి ఈ మురుగునీటిని తప్పనిసరిగా డ్రైన్లలో కానీ లేదా ఇంకుడు గుంతల్లో ఏర్పాటు చేసుకోవడం ద్వారా మనకు ఎటువంటి మురుగునీరు నిల్వలు లేకుండా దోమల నివారణ కార్యక్రమాలు చేపట్టాలని, అన్ని గ్రామ పంచాయతీలు స్వచ్ఛమైనటువంటి గ్రామ పంచాయతీలుగా ఏర్పడాలని మనకు గతంలో స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని మొదలుపెట్టి తిరిగి ఈ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత ఈ రోజు నుంచి ఒక ఉద్యమ రూపంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టాలని మనకు ఆదేశాల మేరకు ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ పారిశుద్ధ్య నిర్వహణలో ప్రజలందరూ భాగస్వాములై రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించినటువంటి లక్ష్యాలని మనం సాధించడానికి అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా సహకరించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మనం కోరుకుంటున్నాం.